Hello, welcome to Pharma Syndrome YouTube channel. So మన ఛానల్ గురించి మీకు తెలుసు. సో ఎస్పెషల్లీ ఫార్మసీకి సంబంధించి అప్డేట్స్ కావచ్చు, జాబ్ అలర్ట్స్ కావచ్చు, థీరీ ఇన్ఫర్మేషన్ కావచ్చు, కాంపిటేటివ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే థింగ్ అనేది సో అందరికీ సంబంధించి, అంటే ఎవరైతే ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించి సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి సో నార్మలైజేషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఈ నార్మలైజేషన్ గురించి చూసుకుంటే కనుక ఎస్ డెఫినెట్గా నేను కూడా సో సింపుల్ వీడియో చేయడానికి so different source of YouTube channels కావచ్చు, డిఫరెంట్ అదర్ అథెంటికేషన్ సోర్స్ కావచ్చు నేను చూడటం జరిగింది. అండ్ డెఫినెట్గా నిన్నైతే డెఫినెట్గా ఎస్ ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అండ్ డెఫినెట్గా దీని గురించి ఇంకా డీటెయిల్గా చెప్పాలని నేనైతే అనుకున్నాను. బట్ వన్స్ చూసిన తర్వాత నాకు కూడా సో అంటే ఇంత డీటెయిలింగ్ మనకు అవసరం లేదు. బట్ నార్మలైజేషన్ అనేది ఎందుకు చేస్తారు, నార్మలైజేషన్ వల్ల మార్క్స్ తగ్గుతాయా పెరుగుతాయా అనేది డెఫినెట్గా మనమైతే చూద్దాం. సో ఖచ్చితంగా ముందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ డెఫినెట్గా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే దాన్ని బట్టే సో మీరు ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారు, అట్ the same time నా వీడియోస్ ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నాయనేది కూడా మీకు క్లారిటీ వస్తుందన్నమాట. సో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక సో నార్మలైజేషన్ అంటే నార్మలైజేషన్ ఎందుకు చేయాలి, సో నార్మలైజేషన్ ఎందుకు చేయాలంటే కనుక ఇక్కడ మనం చూస్తే కనుక సో చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగిన మన field M H S R B pharmacist staff nurse చూసుకుంటే కనుక డిఫరెంట్ షిఫ్ట్స్లో కండక్ట్ చేశారు. సో డిఫరెంట్ షిఫ్ట్స్లో కండక్ట్ చేసినప్పుడు డెఫినెట్గా సో ఒక షిఫ్ట్లో పేపర్ ఒకలాగా ఇంకో షిఫ్ట్లో ఒకలాగా ఉండే ఛాన్స్ ఉంది. అంటే దాదాపు రెండు షిఫ్ట్స్, కొన్ని కొన్నిసార్లు నాలుగు షిఫ్ట్లు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎన్టీపీసీ కానీ ఆర్ఆర్బీ కానీ, ఎందుకంటే స్టేట్ లెవెల్లోనూ సెంట్రల్ లెవెల్లోనూ ఎగ్జామ్ జరిగినప్పుడు సో అప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. సో అప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చినప్పుడు సో దాని యొక్క సివియారిటీని దాన్ని కంట్రోల్ చేయడానికి నార్మలైజేషన్ అనేది ఒక అస్త్రం లాంటిది. సో ఇది బేసిక్గా ఫార్ములాని బేస్ చేసుకుని ఉంటుంది. సో ఆ ఫార్ములాని బేస్ చేసుకుని దీన్ని క్యాలిక్యులేట్ చేసి రిజల్ట్ అనేది అల్టిమేట్గా ఇస్తారు. అండ్ ఈ ఫార్ములా అనేది ఆల్గారిథం లాంటిది. సో డెఫినెట్గా సిస్టమ్ని బేస్ చేసుకొని, అంటే డైరెక్ట్గా ఇప్పుడు అన్నీ మనకు కూడా సిస్టమ్ బేస్డ్, అంటే అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చేసింది మనకి. సో ఆ ఫార్ములా అనేది తనంతట తానే క్యాలిక్యులేట్ చేసేస్తుంది అనమాట. ఇది ఎవరో మనుషుల ద్వారా చేతి ద్వారా చేసేదైతే కాదు, ఒక ఫార్ములా యూజ్ చేసి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఇది చేసేది. సో ఇటు ఈ ఫార్ములా ప్రకారం ఎటువంటి తప్పులైతే రావు, కానీ బట్ ఈ నార్మలైజేషన్ వల్ల మార్క్స్ పెరిగే ఛాన్స్ ఉంది, మార్క్ తగ్గే ఛాన్స్ ఉంది. సో మార్క్స్ పెరిగే ఛాన్స్ ఎవరికైతే ఉందండి, మార్క్స్ పెరిగే ఛాన్స్ అనేది ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాయటం వల్ల, సో ఏ షిఫ్ట్లో అయితే ఎగ్జామ్ రాశారో సో ఆ షిఫ్ట్లో పేపర్ కనుక హార్డ్గా వచ్చుంటే మిగతా షిఫ్ట్స్ పేపర్స్తో పోల్చుకుంటే ఆ హార్డ్గా వచ్చిన షిఫ్ట్ వాళ్ళకి సంబంధించి మార్క్స్ పెరిగే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఏ షిఫ్ట్లో అయితే ఎగ్జామ్ రాసిన వాళ్ళకి పేపర్ మరీ ఈజీగా వచ్చిందో వాళ్ళకి మార్క్స్ అనేవి తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎందుకని నార్మలైజేషన్ అంటే యావరేజ్గా సింపుల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ షిఫ్ట్స్ జరిగినాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఫోర్ షిఫ్ట్స్లో ఒక పేపర్ అనేది బాగా ఈజీగా వచ్చింది, ఒక పేపర్ మోడరేట్గా వచ్చింది, ఒక పేపర్ మీడియంగా వచ్చింది, ఒక పేపర్ మరీ హార్డ్గా వచ్చింది. అంటే ఇక్కడ మనం చూసుకుంటే కనుక హార్డ్గా పేపర్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళకి ఎక్కువగా మార్క్స్ వెళ్ళే ఛాన్స్ ఉంది. అండ్ ఈజీగా వచ్చే ఎక్కడైతే ఉందో వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే నార్మలైజేషన్ జనరల్గా ఎలా చూస్తారంటే కనుక ఫస్ట్ మీకు వచ్చిన మార్క్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి, ఎయిటీ క్వశ్చన్స్లో మీకు సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి, సారీ ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో మీరు సిక్స్టీ అటెంప్ట్ చేశారు. ఆ సిక్స్టీలో మీకు నలభై ఎనిమిది రైట్ ఆన్సర్స్ ఉన్నాయి, మీరు అటెంప్ట్ చేసిన సిక్స్టీ మార్క్స్, అందులో నలభై ఎనిమిది మీరు రైట్ పెట్టారు, అండ్ మిగతా పన్నెండు రాంగ్ పెట్టారు. సో ఇప్పుడు నలభై మార్క్స్ నలభై ఎనిమిది మార్క్స్లో మీకు ఆల్రెడీ నలభై ఎనిమిది మార్క్స్ మీకు వచ్చింది. అండ్ ఇంకా ఏమున్నాయి, మనం నెగిటివ్కి వెళ్ళాలి. సో నెగిటివ్లో for example twelve twelve questions ఉన్నాయి. అంటే ట్వెల్వ్ క్వశ్చన్స్లో నథింగ్ బట్ త్రీ మార్క్స్ పోయినాయి అనుకుందాం. అంటే ట్వెల్వ్ క్వశ్చన్స్లో త్రీ మార్క్స్ పోయినాయి అనుకుందాం. అంటే మీకు వచ్చిందంటే ఇప్పుడు నలభై ఐదు మార్కులు. ఈ నలభై ఐదు మార్కులు అనేది మీకు రా స్కోర్ అంటారండి. అంటే రా స్కోర్, ఆర్ఏడబ్ల్యూ. అంటే ఈ రా స్కోర్ అనేది మీరు గమనిస్తే కనుక మీరు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, మీ నెగిటివ్ మార్క్స్ పోగా మీకు వచ్చిన మార్క్స్ రా మార్క్స్ అంటాం. ఈ రా మార్క్స్ని తీసుకొని ఈ రా మార్క్స్ని తీసుకొని సో మీరు ఏదైతే షిఫ్ట్లో రాశారో మీరు ఏదైతే షిఫ్ట్లో రాశారో ఆ టోటల్ షిఫ్ట్లో రాసిన వాళ్ళ యావరేజ్ మార్క్స్, అలాగే అన్ని షిఫ్ట్స్ ఉంటాయి కదా, సో మీ రా మార్క్స్ మీరు ఏ షిఫ్ట్లో రాశారో అందులో వచ్చిన అందరి యావరేజ్ మార్క్స్, అట్లాగే అందులో వచ్చిన యావరేజ్ మార్క్స్లో మళ్ళీ పాయింట్ వన్ పర్సెంటేజ్ తీసుకుంటారండి టాపర్స్ నుంచి, అంటే పాయింట్ వన్ పర్సెంట్. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక మీరు రాసిన షిఫ్ట్స్ అన్నీ ఉంటాయి కదా, అంటే నథింగ్ బట్ మీరు రాసేది ఒకటే షిఫ్ట్, బట్ మిగతా ఒక నాలుగు షిఫ్ట్స్ అయినా రెండు షిఫ్ట్స్ అయినా ఆ రెండు షిఫ్ట్స్ లేదా నాలుగు షిఫ్ట్స్ మీద మళ్ళీ టోటల్ యావరేజ్ తీసుకుంటారు. మళ్ళీ అందులో ఆ షిఫ్ట్స్ అన్నిటి మీద టాపర్స్ అంటే topper marks point one percent తీసుకుంటారు. అంటే మీకు వచ్చిన రా మార్క్స్, మీరు రాసిన షిఫ్ట్లో టోటల్ పర్సన్స్ యావరేజ్ మార్క్స్, అలాగే టాపర్స్ పాయింట్ వన్ పర్సెంట్, అలాగే అన్ని షిఫ్ట్ల మీద టోటల్ యావరేజ్ మార్క్స్, అలాగే అందులో అన్ని షిఫ్ట్ల మీద point one percent toppers marks తీసుకొని ఈ క్యాలిక్యులేషన్ అనేది చేయటం జరుగుతుంది. సో ఇంత ప్రొసీజర్ మనకు అవసరమా అంటే కనుక సో డెఫినెట్గా ఖచ్చితంగా, ఎందుకంటే సమన్యాయం జరగాలి, ఎందుకంటే ఇవి రూల్స్. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను బీఫామ్ తర్వాత జీప్యాట్ ఎగ్జామ్ రాశాను, అండ్ జీప్యాట్ ద్వారా నైపర్కి వెళ్దాం అనుకున్నాను. సో నైపర్లో నేను ఎగ్జామ్ రాసినప్పుడు సో నాకు ఓసీ ఓపెన్ కేటగిరీ ప్రకారం నాకు టూ సిక్స్టీ త్రీ ర్యాంక్ వచ్చింది. అలాగే వన్ ఆఫ్ my brother కావచ్చు, My neighbour కావచ్చు. సో తనకి ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది, బట్ తన ఎస్సీ కేటగిరీ. సో అతను S C category five hundred rank, వాళ్ళ కేటగిరీలో అతను టాప్లో ఉన్నాడు, వాళ్ళ కేటగిరీలో అతను టాప్లో ఉన్నాడు. బట్ ఓసీలో చూసుకుంటే నేను టూ సిక్స్టీ త్రీ బాగా వెనుకున్నట్టు. సో కాబట్టి ఇప్పుడు ఏంటి, అతను నార్మలైజేషన్ కావచ్చు, కేటగిరీ రిజర్వేషన్ కావచ్చు, అతనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి అతను ఉన్న నైపర్స్లో కూడా, అంటే ఫార్మసీ వాళ్ళకి నైపర్ అంటే ఐఐటి ఎన్ఐటి లాంటిది అనమాట. ఉన్న నైపర్స్లో కూడా అతనికి బెస్ట్ వచ్చింది. నాకు ఉన్న నైపర్స్లో సెవెంత్ పొజిషన్ నైపర్లో వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా కామన్, ఎందుకంటే rule is rule, rule for all. So ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ డెఫినెట్గా మనం ఫేస్ చేయాల్సిందే. కాకపోతే మనం బాగా చదివి బాగా రాయాల్సి ఉంటుంది. బట్ టెన్షన్ అయితే పడాల్సిన పని ఏం లేదు. ఎగ్జామ్స్ అయితే అయిపోయింది, స్టాఫ్ నర్స్ కానీ ఫార్మసిస్ట్ కానీ. So hundred percent hope for the best, మంచి రిజల్ట్సే వస్తాయి. అండ్ డెఫినెట్గా అప్కమింగ్ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సో తెలంగాణ నుంచి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండే ఛాన్స్ ఉందన్నారు. మళ్ళీ M H S R B next round of notification కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా మీ ప్రిపరేషన్ అయితే మీరు కంటిన్యూ చేయండి. అండ్ మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా, పలానా థింగ్స్ మీద మీకు వీడియో కావాలన్నా కూడా డెఫినెట్గా అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Okay, all the best.